హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు Sai baba pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి, బాబాగారు మనతోటి ఎలాంటి సందేశాన్ని అందించాలనుకుంటున్నారంటే, ఇప్పుడే నన్ను తాకి ఈ శుభవార్తను తెలుసుకో, అశ్రద్ధ చూపకు అని బాబాగారు అయితే ఈరోజు మనకి చక్కటి సందేశం ద్వారా మనకు ముందుకు వచ్చారు. బాబాగారు ఇలాంటి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారో, ఆయనను గురించి సందేశంలో ఎలాంటి అర్థం ఉందో బాబాగారి ముందు తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు బాబాగారి సందేశం విందామా మరి? నేను నిన్ను గమనిస్తూ ఉన్నాను, ఎప్పుడు కూడా చూస్తూ ఉన్నాను. ఎవరైతే నీ మనసును అర్థం చేసుకోలేకపోతున్నారో వారి గురించి నువ్వు ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావో నీకే తెలియాలి. ఎవరైతే నిన్ను వద్దని దూరం పెడుతున్నారో వారి గురించి నువ్వు లేనిపోని ఆలోచనలతో గందరగోళమైనటువంటి విపరీతమైన బాధతో నిన్ను నీ కుటుంబాన్ని బాధించిన వారి గురించి ఇంతలా ఆలోచించడం పట్ల నీకు వచ్చేటువంటి లాభం ఏంటో నీకే తెలియాలి. బంగారం లాంటి నీ మనస్తత్వం నాకు తెలియదు అనుకుంటున్నావా చెప్పు? అన్నీ తెలుసు. ఎవరికి కూడా ఎప్పుడు నీ మాటలతో కానీ చేష్టలతో కానీ ఎవరిని బాధ పెట్టవు. అలాంటి నిన్ను మోసం చేసిన వారి గురించి నువ్వెందుకు అంతలా ఆలోచిస్తున్నావు? నిన్ను మోసం చేశారు అంటే దాని అర్థం ఏంటో జీవితంలో వారికి కదా నీ జీవితాన్ని ఎప్పుడు కూడా ముందు ఎప్పుడైతే నువ్వు సంతోషంగా గడిపావో అలాంటి రోజులను ఒక్కసారి గుర్తు చేసుకో. అంతకుముందుకు నీ కుటుంబంతో ఎలాగ గడిపావో కూడా ఒకసారి గుర్తు చేసుకో. నిన్ను చూస్తూ నీ కుటుంబం ఎంత బాధపడుతున్నారో ఒక్కసారైనా వారి గురించి నువ్వు ఆలోచించు. అలా కాకుండా నిన్ను నీ కుటుంబాన్ని అవమానించిన వారిపై, అలాగే నిన్ను నిలువుగా మోసం చేసిన వారి గురించి ఇలా ఆలోచిస్తూ నిద్రాహారాలు కూడా మానేసి వారి గురించే ఆలోచిస్తున్న రోజులు కూడా మర్చిపోవద్దు. ఎంత బాధపడుతున్నారో ఒక్కసారైనా వారి గురించి ఆలోచించావా? మొదటగా తల్లిదండ్రులను మనం దైవంగా భావించాలి. వాళ్ళ బాధను ఎప్పుడు కూడా మనం చూసేలాగా ఉండకూడదు. చూడు, నిన్ను చూడలేక నా గుండె ఎంత తరుక్కుపోతుందో తెలుసా? ప్రతిరోజు ఈ సాయిని ప్రార్థించినటువంటి నీ చిన్ని చిన్ని చేతులు ఈ సాయికి బోలెడు కబుర్లు చెప్తూ కలగల మాట్లాడేటువంటి నీ చక్కటి పలుకులు, నీ ఆనందమైన ముఖం, నీ ఆనందమైన ఉత్సాహం ఇవన్నీ కూడా చాలా రోజుల నుండి నాకు కరువైపోయాయి. సంతోషమైన బాధైనా అంతా కూడా నీవు నాతోనే పంచుకుంటూ వస్తావు కదమ్మా.
నన్ను నీకొక మంచి నేస్తంగా కూడా భావించావు. నన్ను గురువుగా, దైవంగా భావించావు. నీ తల్లిదండ్రుల స్థానంలో నిలబెట్టావు. ఒక మంచి స్నేహితుడిగా, స్నేహితురాలిగా చూశావు. మరి నేను చెప్పే మాటను కూడా నువ్వు పాటించడం లేదంటే ఇక నేను నీరసంగా గురువుగా ఉండడం అసంభవం. ఎంతో చెప్పి చెప్పి నీరసించిపోతున్నాను. అయినా కూడా నా మాట నువ్వు లెక్క చేయటం లేదు. పదే పదే గతాన్ని తవ్వుకుంటూ, గుర్తు చేసుకుంటూ, జరిగిపోయినటువంటి గతాన్ని తలుచుకుంటూ ఎప్పుడు కూడా అదే గతంలో మునిగిపోయి ఉన్నావు. నేను ఏదైనా కానీ నీ మంచి గురించే కదా చెప్తాను. నీ జీవితం బాగుండాలనే కదా ఏదైనా కానీ ఒక మంచి దారి చూపిస్తాను. అది కూడా మీ జీవితం పట్ల నాకున్నటువంటి నీ గురించి నేను నిన్ను ముందుకు నడిపిస్తూ ప్రతి విషయంలో జాగ్రత్త వహించేలా చేస్తున్నాను. జీవితంలో తప్పులు ఏ మానవుడైనా చేస్తాడు. అది మానవ సహజం. తప్పు చేయని వారంటే ఈ భూమి పైన ఎవరైనా ఉంటారా? ఎవరు ఉండరు కదా. ప్రతి తప్పు కూడా వారికి కలిగినటువంటి బాధ, దుఃఖం తప్పకుండా కలుగుతాయి. ఆ తప్పును సరిదిద్దుకున్న వారు జీవితంలో చక్కగా ఆనందంగా బ్రతుకుతారు. అలాగే ఆ తప్పును ఒప్పుకొని మన్నించమని నీ ఇష్టదైవం వద్ద నీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నీ తప్పును చెప్పుకుంటే చాలు. అంతకు మించి నువ్వు ఇంకేం చేయాల్సిన అవసరం లేదు. ఇక నీ మనసుకైనటువంటి గాయం గురించి పూర్తిగా మర్చిపోతావని అనుకుంటున్నాను. అలాగే నీ కుటుంబం పట్ల చాలా మంచి జరుగుతుందని ముందుగానే ఆ భగవంతుని ఒక మంచి పని చేస్తాడని సంతోషించు. బాధపడడం వల్ల ఇక్కడ నష్టపోవడం తప్ప అందులో నీకు లాభం అనేది ఉండదు. నేను అడుగడుగునా నిన్ను కాపాడుతూ వస్తున్నాను అనే విషయం నీకు తెలియదు. నీకు బాగా తెలుసు కానీ అయినా కూడా ఏదో తెలియనటువంటి భయం, బాధ నీకు మనసులో లేకుండా చేస్తున్నాయి. ఒకటి నిజం, నీ మనసుని ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా, ఎవరు నీకు సరైనటువంటి విలువను, గుర్తింపును, ప్రేమను ఇవ్వకపోయినా, ఎవరు నీకు గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలను ఇవ్వలేకపోయినా నేను మాత్రం నీకు ఎప్పుడు కూడా అండగానే ఉంటాను. నీకు ఎలాంటి హాని కలగకుండా నేను జాగ్రత్తగా చూసుకుంటాను. అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. నువ్వు ఒక చిన్న తప్పు చేస్తున్నావు. అదేంటో తెలుసా? నువ్వు ఎవరితోనైనా స్నేహంగా, స్నేహపూర్వకంగా మెదులుతావు. వారితో అన్ని విషయాలను చెప్పించుకుంటావు. వెంటనే ఇతరులకు పోయి ఆ మాటలన్నీ చెప్పి వాళ్ళకు వీళ్ళు గొడవలు పెట్టడం వల్ల నీకు వచ్చింది ఏముంది చెప్పు? నువ్వు చెడ్డవడం తప్ప. అలా ఎప్పటికీ చేయవద్దు. ఇప్పటి నుంచి అలాంటి విషయాలను నువ్వు చర్చించడం మానుకో. అలా ఎక్కడ విషయాలను అక్కడ మర్చిపోవడం గుర్తుంచుకో.
నీకు నేను అన్నీ కూడా ఇవ్వలేకపోవచ్చు. కొన్ని నీకు వచ్చినటువంటి కష్టాలను కానీ సమస్యలను కానీ వెను వెంటనే నేను తొలగించలేకపోవచ్చు. కొందరి మనస్తత్వాల గురించి ముందుగానే నీకు అర్థమయ్యేలా తెలియజేయవచ్చు. అవన్నీ కూడా ఎందుకు చేయాల్సి వస్తుందో నీకు అలాంటి వారి మనస్తత్వం కేవలం నువ్వు అర్థం చేసుకుంటావని, వారి బుద్ధి గురించి నువ్వు తెలుసుకుంటావని మాత్రమే కొన్ని అలా చేస్తూ ఉన్నటువంటి సమయం వస్తుంది. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో నేను ఏమి చేయలేనటువంటి, అలాగే నేను కాపాడుకోలేనటువంటి దుస్థితి కలుగుతుంది. కాపాడుకుంటాను, కాకపోతే నువ్వు కాస్త బాధపడాల్సిన అవసరం లేదు. అలాంటి క్షణాలు కూడా రావు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఎలాంటి స్వభావం తెలుసుకున్నట్టు వాళ్ళు బాధపడడం సహజమే. కానీ అదే పనిగా వారి గురించి ఎందుకు ఆలోచిస్తూ నీ జీవితాన్ని నువ్వు కోల్పోవాలి చెప్పు? నువ్వు అనుభవించవలసినవన్నీ కూడా ఎందుకు వారి కోసం అన్నీ విడిచిపెట్టాలి? నువ్వు సంతోషంగా ఉండవలసినటువంటి క్షణాలను కూడా దూరమైన వారి కోసం ఎందుకు అంతలా ఆలోచిస్తూ నీ సమయాన్ని అంత వృధా చేసుకుంటావు? వారి కోసం ఎందుకు గడపాలి? ఎప్పుడు ఇప్పుడే ఈ కర్మ నుంచి బయటపడడం కంటే మీకు ఇక నుండి అడిగినవన్నీ ఇవ్వలేను, కానీ నేను మాత్రం జాగ్రత్తగానే కాపాడుకుంటాను. నన్ను నిందించవద్దు. కొంచెం ఆలస్యం అయినా పర్వాలేదు, నేను నీకు మంచి చేస్తాను. కొంచెం కాస్త ఆలోచించే, ఎందుకు ఇలా జరిగింది కాస్త ఆలోచన చేయి. మంచి విషయాలు జరుగుతున్నప్పుడు సంతోషించు. ఎందుకు బాబా ఇలా నా జీవితం పట్ల శ్రద్ధ చేశావని అనుకోవద్దు. బాబా నా జీవితం కోసం మంచి బాటను వేస్తాడని అనుకో. నువ్వు వెంటరాని వాడి కోసం ఎంత పరుగు తీసినా కూడా ఏంటి ప్రయోజనం? నువ్వు ఎండ మామూల వెంట పరుగు తీసింది అవుతుంది. మరి ఇలాంటి మాణిక్యాన్ని పొంది కూడా నువ్వు ఇలా ఇంకా దిగులు చెందుతున్నావు అంటే అది కేవలం నీ మూర్ఖత్వమే అవుతుంది. నీకు తగినటువంటి గుర్తింపు వచ్చేంత వరకు ఎవరైతే నిన్ను బాధ పెట్టారో నువ్వు కూడా వారిని తిరిగి బాధించడం అవసరం లేదు. నిన్ను బాధ పెట్టిన వారి గురించి నువ్వు అక్కడే మర్చిపో. దేవుడు అంతా చూసుకుంటాడని నిర్ణయించుకో. నీకు తగినటువంటి గుర్తింపు వస్తే ఆ తర్వాత నువ్వేంటో, నీ స్థాయి ఏంటో వాళ్ళకు పూర్తిగా అర్థమవుతుంది. అలా కాకుండా నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది, నాకు అసలు దేనిలో కూడా గుర్తింపు లేదు, కనీసం మనశ్శాంతి కూడా లేదు అనుకుంటూ మదన పడిపోతూ ఉంటే మాత్రం నువ్వు ఎప్పటికీ కూడా అదే విధంగా అదే జీవితంలో కూరుకుపోతుంటావు. దాని నుంచి కాస్త బయటపడు. ముందు మంచి మంచి ఆలోచనలు చేస్తూ నీ మనసును సంతోషంగా ఉంచుకునేందుకు సిద్ధంగా ఉండు. ఎంత ఈర్ష్య చూపుతున్నా, నీకు గౌరవం ఇవ్వలేకపోయినా, మీ మనసుకు గాయం కలిగేలా చేసినా వారిని నీకు కావాలి అంటే మాత్రం మొండిపట్టు పడితే నీ సాయిని కూడా ఏం చేయలేను. ఒకసారి నువ్వే ఆలోచించి ఎవరి కోసమో ప్రశాంతతను నువ్వెందుకు కోల్పోవాలి? తల్లిదండ్రులను నువ్వెందుకు బాధ పెట్టాలి? ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచిస్తే నీ మనసుకు ఏది మంచిది తప్పకుండా నీకు తెలుస్తుంది. నీకు ఒక నిజం చెప్పనా? ఇప్పటికే ఈ బాబా సహాయంతో, ఆశీర్వాదంతో ఒక పెద్ద సమస్య నుంచి బయటపడ్డావనుకో, నీ సమస్య పరిష్కారమైందనుకో, అందుకు ఎన్ని రోజులు కూడా సమయం పట్టిందనుకోకు. ఇక నుంచైనా చింతించవలసిన అవసరం లేదు. నిరుత్సాహంగా, సంతోషంగా నీ జీవితాన్ని అందంగా ఉండేటట్టు చూసుకో. నీ జీవితం అంతా కూడా రాబోయే రోజులలో పట్టరానంత సంతోషంగా, గొప్ప శుభవార్తతో ఆనందంగా ప్రారంభిస్తావని సాయి నుండి కోరుకుంటున్నాను. ఎప్పుడు కూడా గడిచిపోయినట్టు క్షణాలను ప్రతి పదే ఇంకా బాధపడవద్దు. ఎవరికి చెప్పుకోగలో అర్థం కాక మాలో మేమే కుమిలిపోయాము. ప్రతి క్షణం బాబా ఉన్నాడని గుర్తుపెట్టుకుంటే చాలు. మరి నీకున్నటువంటి బాధ అంతా కూడా నీ మనసులో దాచుకున్నావు, కానీ నాకు మాత్రం ఎలాంటి బాధ లేనట్టుగా పైకి నటిస్తూ ఎంతో సంతోషంగా వెళ్ళిపోతున్నావు. కనీసం నాతో కూడా ఏం మాట్లాడటం లేదు. నీ మనసులో ఉన్నటువంటి బాధలను, కష్టాలను నాకు చెప్పుకోవడం లేదు. అయినా నువ్వు చెప్పలేకపోయినా నాకు అన్నీ తెలుసుకోవడం తెలుసు కదా. నేను అన్నీ తెలుసుకుంటాను. నువ్వు ఏ పని చేస్తున్నావు, ఏ పని చేస్తే నష్టపోతావు, ఏ పని చేస్తే లాభపడతావు, ఎలాంటి దారిలో వెళ్తే నువ్వు చాలా మోసపోతావు, అన్నీ కూడా నేను గమనిస్తూనే ఉంటాను. నీకు నేను సూచనలు ఇస్తూ ఉంటాను, కానీ దానిని నువ్వు గమనించటం లేదు అంతే. నీ చిట్టి అలకను నా పైన ప్రదర్శిస్తున్నావు. అయినా నీకు నాకు మధ్య ఈ అలకలన్నీ కూడా చాలా సహజమే కదా. ఏదైనా సరే నువ్వు అడిగినా కానీ లేదంటే అప్పుడు బాధించినా కానీ నేను అది తొలగించలేకపోతే నాపై నువ్వు అరవటం చాలా సహజమే కదా. అయినా నువ్వు నాపై అలుగుతావేమో, కానీ నీపై నేను ఎప్పుడు అలగను. ఎందుకో తెలుసా? నువ్వు భావిస్తూ ఉంటావు ప్రతి క్షణం ఎంతో భయాందోళన గురి అవుతూ వస్తావు. ధైర్యం ఇస్తున్నప్పటికీ కూడా ఆ ధైర్యాన్ని పక్కన పెడతాం. సాయిబాబా అండగా ఉన్నంత వరకు నీకు వచ్చినటువంటి సమస్యను ఏ ధైర్యంగా ఇస్తున్నారు, ఇస్తున్నప్పటికీ కూడా ఇలా నిరాశ చెందుతూ ఉంటాను. అలాగే నీకు ఒక్కడికి కష్టం వచ్చినట్టు, ఒక్కదానికే కష్టం వచ్చినట్లు నీ కుటుంబాన్ని తిట్టుకుంటూ, నీ జీవితాన్ని తిట్టుకుంటూ ఎందుకలా ప్రతి క్షణం ప్రతి ఒక్కరిపై కోపాన్ని ప్రవర్తిస్తూ వస్తాయో ఎందుకు అంత బాధగా ఉంది తెలుసా? కనీసం నాతో మాట్లాడి ఎన్ని రోజులు అయిపోయింది? పలకరించి పోతాను అంటే వద్దంటానా? కేవలం నీ కర్మ ఫలితాలు కొన్ని సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోక తప్పదు. నాకు మాత్రమే ఇన్ని కష్టాలని ఎప్పటికీ అనుకోవద్దు. కష్టం లేని జీవి ఈ ప్రపంచంలో ఏది ఉండదు. అది మానవులకైనా జంతువులకైనా సహజమే. నేను పూర్తిగా నా సహాయాన్ని నీకు అందించే బాధ్యత నీకు ఎప్పుడూ తీసుకుంటాను.
కానీ నువ్వు తెలుసుకోవడం లేదు. నీ బాధ నాతో చెప్పుకో, నీ సమస్య ఏంటో నాకు చెప్పుకో. నీకు నేను మానసికంగా ధైర్యాన్ని ఇస్తాను. నీకు ఎదురవుతున్నటువంటి ప్రతి సంఘటన నాకు తెలుసు. ఒకటైతే తెలుసుకో, ముందుగా నువ్వు అసలు కారణం ఏమి లేదే సమస్య, ఏ బాధ కూడా నీ వద్దకు రాదని తెలుసుకో. నీ బాధకు కారణం ఏదైనా కావచ్చు. నీ కుటుంబం ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉండవచ్చు. నువ్వు ఎంత బాధపడుతున్నా కూడా నేను అర్థం చేసుకోగలను. కర్మ ఫలితాలను వారిని పూర్తిగా అనుభవించాలి. అప్పుడే నీకు విముక్తి కలుగుతుంది. నీ పాప కర్మలన్నీ కూడా పూర్తి అయిన తర్వాత నీకు అంత సంతోషంగానే ఉంటుంది. నీ బాబాని గొప్ప అనుగ్రహాన్ని ఇస్తాడు. ఎన్నో రోజులు కూడా కాదు, ఎన్నో సంవత్సరాలు కూడా కాదు, నీ మనసులో ఉన్న బాధ అంతా కూడా నాకు ఎన్నోసార్లు వ్యక్తం చేశావు. అలాగే నేను ప్రతిరోజు కూడా నువ్వు చూస్తూనే ఉన్నావని నాకు తెలుసులే బాబా. అయినప్పటికీ కూడా నాకు ఎందుకు ఇలాంటి సమాధానం ఇవ్వటం లేదు, నన్ను ఏమాత్రం కూడా పట్టించుకోవడం లేదు అని భ్రమ. నేను భ్రమలో లేను, నిజంగానే ఉన్నాను. అలాగే అనిపిస్తుంది. నా మాటలతో లేదా నా చిట్టి చిట్టి చేతులతో నీకు ఎప్పుడు కూడా నైవేద్యాలు, ధూపదీప నైవేద్యాలను సమర్పిస్తూ ఉంటారు. నా మనసంతా కూడా ఎంతో బాధపడుతుందో నీకు తెలిసి కూడా ఎందుకు ఇలా చేస్తున్నావు బాబా? సమస్యలంటే వస్తాయి, కారణం లేదు. బాధలు కూడా అంతే. ప్రతి దానికి కూడా ఒక అర్థం అంటూ ఉంటుంది కదా. ఆ అర్థం ఏంటో చెప్పవచ్చు కదా. కర్మ ఫలితాలను అనుభవిస్తూ నేను నమ్ముకున్న భక్తులు కూడా నాపై నీపైన ఉన్న నమ్మకం, భక్తి అన్నీ కూడా తెలుసో తెలియకో తప్పు చేసినటువంటి తప్పులు ఇవి కూడా గుర్తుకులేవు. అవన్నీ గత జన్మ కర్మలే అని నువ్వే చెప్పావు కాబట్టి ఒక్కసారి కూడా క్రమశిక్షణ వెయ్యి. అంతే తప్ప ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరంలా గడిచిపోతూ ఉండకుండా సమస్యలతో బాధతోటి వెళ్తూ ఉంటే జీవితంపై ఉన్నటువంటి ఆశ అంతా కూడా చచ్చిపోతుంది. ఎప్పుడు కూడా నా సాయి ఉన్నాడని ధైర్యంతో నేను చెప్పుకుంటూ అందరితో సంతోషంగా ఉంటాను. ఏ బంధం గురించి అయితే నువ్వు బాధపడుతున్నావో, ఏ బంధం అయితే నేనుండి దూరం అయిందని బాధ కుమిలిపోతున్నావో వాటి గురించి అలాగే నువ్వు పూర్తిగా మర్చిపోయే రోజు రావాలి. అప్పుడే అర్థం చేసుకొని జీవితాన్ని మళ్ళీ మొదలు పెట్టాలి. ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోవాలి. నచ్చినప్పుడు మరోలాగా ఉండేవారికి అసలు బంధాల విలువ, అనుబంధాల విలువ తెలియనే తెలియదు. కానుకగా ఇచ్చి ఏదో దూరంగా వెళ్ళిపోతుంది. మరి అలాంటి వాళ్ళ గురించి నువ్వు ఎందుకు ఆలోచించాలి చెప్పు? అలా అవసరానికి నటించే వారు వెనుక ఎంత వారుంటారో, కానీ వారి కోసం నీ ప్రవర్తనను, జీవితాన్ని ఎందుకు మార్చుకోవాలి? అలా నటించే వారి వెనక నలుగురు ఉండవచ్చు, లేదా 100 మంది ఉండవచ్చు, కానీ నీ వెనక మాత్రం సదా తోడుగా ఈ సాయి ఉంటాడని మాత్రం ఎప్పుడు మర్చిపోవద్దు.
నిజంగా బంధాలకు విలువనిచ్చేవాళ్ళు, అలాగే తప్పకుండా ఆచరణలో జీవితాంతం సంతోషంగా ఉండేలాగా అనుగ్రహాన్ని ప్రసాదించు తండ్రి అని నిజంగా నన్ను అడిగేవారు ఎప్పుడు కూడా తల వంచరు, అలాగే ఎప్పుడు మోసం చేయరు. కాబట్టి అలాంటి వారి గురించి నువ్వు ఇలా ఆలోచించటం నిజంగా వ్యర్థమైనటువంటి పని. ఎవరి బంధం కోసం, ఎవరి ధనం కోసం, ఎవరి ధనం కోసం పాకులాడాల్సిన అవసరం లేదు. నీ దగ్గరికి తప్పకుండా అన్నీ వస్తాయి. ఎవరైనా కానీ ఏ కారణంగా కానీ నిన్ను వదిలేస్తే బాధపడుతూ ఇలా దుఃఖిస్తూ ఉంటారు. నా జీవితం ఇలా ఎందుకు ఉండిపోతుంది, నేను ఎందుకు ఇలా కోలుకోలేని అమ్మ నిరాశతోనే బ్రతకకూడదు. వారి గురించి నేను గుర్తుకొచ్చినప్పుడల్లా ఇంత గొప్ప వ్యక్తిని నేను విడిచిపెట్టిందని మొదలుకున్నాను, ఆ మనిషికి నచ్చే విధంగా బ్రతకాలి. ఇక నువ్వు నిర్ణయించుకో, నువ్వు ఎలా ఉండాలి, ఎలా నీ జీవితాన్ని తిరిగి ప్రారంభించాలి అనే విషయాన్ని గురించి బాగా ఆలోచించు. సంతోషంగా జీవితాన్ని గడుపు. మహాలక్ష్మిలాగా కలకలలాడినటువంటి ముఖం, చక్కటి నలుగురితో ముచ్చటగా పలకరించేటువంటి నీ పలుకులు, అందరికీ సహాయం చేసేటువంటి నీ చేతులు, అలాగే నలుగురితో ఎప్పుడు కూడా కోరుకున్నటువంటి నీ మంచి మనసుకు ఎప్పుడు కూడా హాని జరగదు. ఎప్పుడు కూడా భగవంతుడు తోడు అనుగ్రహం ఎప్పుడు నిండుగా ఉంటుంది. మర్చిపోవద్దు. వారే మోసపోయారు. నిజమైనటువంటి నీ ప్రేమకు నీ బంధాన్ని వదులుకునే మోసపోయారు. జీవితంలో నీకంటే కూడా ఉత్తమమైనటువంటి ఎప్పటికీ దొరకనటువంటి మనిషిని కేవలం వారు తిరిగి మాత్రమే కాపాడలేరు. అప్పుడప్పుడు నీకున్న మంచితనం వల్ల భగవంతుడు అండగా ఉండడం వలన నిన్ను ఎప్పుడు కూడా రక్షిస్తూనే ఉంటారు అని గుర్తుంచుకోవాలి. ఎవరు నిన్ను మోసం చేసినా, ఎవరు నిన్ను విడిచిపెట్టినా సరే, నేను నిన్ను మాత్రం ఎప్పటికీ కూడా విడిచిపెట్టను. ఎప్పటికైనా అర్థమైందా? ఏ విషయంలో కూడా ఇతండ వాదం వద్దు. ఎవరితో వాదించవలసిన అవసరం అస్సలకే లేదు. ఉందనుకుంటే ఉంది, లేదనుకుంటే లేదు. భగవంతుడు ఎవరికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. అటువంటి అర్హతను బట్టి, మనకు దక్కేదాన్ని బట్టి ఒకదానితోనే తృప్తి పడాలి. మన వైఖరిని బట్టి కాస్త సంతోషం కూడా వస్తూ ఉంటాయి. కష్టం వస్తుంది, తర్వాత సంతోషం కూడా వస్తుంది. అంతే తప్ప వాటిని ఎవరు కూడా మన కోసం సృష్టించేవారు, మనకు అనేవారు లేవని కోరుకునేవారు లేనిపోని కొన్ని సమస్యలు నెత్తి మీద వేసుకొని మన జీవితాన్ని మొత్తం దుర్బలం చేసుకొని ఒక్కొక్క సమయంలో మీ ఉన్న వాటిని ఆరోగ్యంగా అనుభవించాలి. అలాగే మీకు ఏం కావాలో, మీరు ఏం చేయాలనుకున్నారో అవన్నీ కూడా చేసేసాయి. ఉన్నటువంటి ఒక్క జీవితం, ఒకే ఒక్క నిన్ను జీవితంలో మోసం చేసినటువంటి బంధం గురించి ఈ విధంగా ప్రతిరోజు కూడా ఆలోచిస్తూ కుమిలిపోవడం వల్ల మంచి విషయం కాదు. నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో, ఏ సమయంలో ఇవ్వాలో బాబాకి బాగా తెలుసు. అంతవరకు కూడా కాస్త వేచి ఉండడం చాలా మంచిది. ఎప్పుడు కూడా బాబా నీకు తోడుంటానని నీకు నేను మాటిస్తున్నాను. పట్టరాని సంతోషంతో, అంతులేని ఆనందంతో, శుభవార్తలతో నీ జీవితం సంతోషంగా ఉంటుంది.
విన్నారు కదా ఫ్రెండ్స్, బాబాగారు చెప్పినటువంటి సందేశం మీ అందరికీ కూడా నచ్చింటే కనుక తప్పకుండా ఒక వీడియోకి చిన్న లైక్ అయితే ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇది మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి. ఓం సాయిరామ్.